full work justice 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 unkarintali pending la unna 2000 mandi marthal kaajuka samasya ventade unkarintali 2000 mandi marthal kaajuka samasya ventade pariskarintali vidran pending kaajlu ventade pariskarintali bharataga samasya kaay తారీఖి నుంచి కోలేట్ నుంచి కొత్తగూడెం వరకు పాదయాత్ర చేసుకుంటూ మారు పేర్ల కార్మికులు వస్తూ ఉన్నారు వీరు పాదయాత్ర జరగనివ్వకుండా సింగరే యాజమాన్యం ఇంటి ఇంటెలిజెన్స్ వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు అనేక ఆటంకాలు కల్పించిన వాళ్ళు అన్ని ఛేదించుకుంటూ ఈరోజు ఆఫీసు చేరుకున్నారు ప్రత్యేకంగా ఆ సమస్యను పరిష్ పరిష్కరించుకోవడంలో తండ్రుల తరఫున రంగంలో దిగిన వారసులకి సింగరేణి వారసత్వానికి ముందుగా విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం అయితే సమస్య ఏంటంటే వీరు మారు పేర్లు ఉన్నాయని గతంలో ఉన్నటువంటి ఆ పేర్లను మార్చకుండా ఇంటి పేర్లతోటి ఊర్లో పిలిచే మారు పేర్లతోటి అక్కడే ఉద్యోగాలు ఇచ్చిన సింగరేణి రోజు అనేక సమస్యలు సృష్టించి వారి పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఇబ్బందులు చేస్తూ ఉంది మానసికంగా ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే మానసికంగా వేధిస్తుంది నువ్వు నీ తండ్రి కొడుకో లేదా అనే సమస్యను మీరు పరిష్కరించుకోండి తేల్చుకోండి ఇది ప్రజా కోసం తేల్చుకోండి అనే పద్ధతిలో సింగం ఒక సమస్య లేవనెత్తి తండ్రి కొడుకులకి ఊర్లో ఉన్న ప్రజలకి ఒక సమస్య లేవనెత్త విధంగా ఉంది ఇది ప్రధానంగా కుటుంబంలో లేవనెత్తే సమస్యగా చేసుకొస్తూ ఉంది కాబట్టి ఇది ఆర్ఎల్సి ఆర్సిఎల్ వాళ్ళు కూడా ఇది రెండు వేల నుంచి మూడు వేల మంది ఈ సమస్యలో ఉన్నారు ఆ సమస్యను పరిష్కరించండి అని ఐదు గుర్తింపు సంఘాలు మొత్తం సంతకాలు పెట్టేప్పటికి ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఈ సమస్యను పెండింగ్ ఉన్నాయి గత ప్రభుత్వం అంతే చేసింది ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా అంతే చేస్తూ ఉంది కాబట్టి ఈ ఆర్సియాలు ఎమ్మెల్యే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పింది కాబట్టి పాదయాత్ర చేస్తున్న మారుపేరు కార్మికుల సమస్యను తక్షణమే పరిష్కరించాలి అధికారులు రావాలి న్యాయమైన డిమాండ్ కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేట్ చేయొద్దు అది ప్రాణాలతో కూడుకున్నటువంటి విషయం కాబట్టి చదువుకొని ఉద్యోగాలు లేక తండ్రి వారసత్వం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగాలు వీళ్ళు కాబట్టి రాబోయే తరానికి కాబోయే భావి భారత పౌరులు వీళ్ళు కాబట్టి బావి భారత పౌరులను ఏ తండ్రి కొడుకో తేల్చుకోమని చెప్పి ఒక ప్రశ్నార్థకంగా సింగరే నేజమాన్యం ఒక బాణం వదిలిపెట్టింది కాబట్టి ఇలాంటి జయొద్దు ఏదున్న ఆర్సీ ఆర్ఎల్సీ వాళ్ళు చెప్పినటువంటి సమస్య ఏదైతే ఉందో అది పరిష్కరించడానికి కూడా చెప్పింది కాబట్టి ఐదు గుర్తింపు సంఘ ఎన్నికలు పెట్టేటువంటి సంతకాలు కూడా ఉన్నాయి కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని భారత కార్మిక సంఘాల సమై గోదావరిలో ఎబొగ్గాని కార్మిక సంఘం జిఎస్బీకేస్ తరఫున గౌరీ నాగేశ్వరరావు తెలియజేస్తా ఉన్నాడు